టీడీపీ Janasena ను గట్టి దెబ్బ కొట్టాలి అంటే ఖచ్చితంగా ఎక్కడైతే ఆ పార్టీకి బలం ఉందో, ప్రధానంగా Janasena కి సపోర్ట్ చేస్తున్న కాపు సామాజిక వర్గం బలం ఎక్కడ ఉందో అక్కడ మాత్రం ఆచితూచి వ్యవహరిస్తోంది వైఎస్ఆర్సీపీ. అక్కడ ఖచ్చితంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల్ని బరిలోకి దింపుతుంది. అందుకే ఆ ఎంపికలో భాగంగానే వంగా గీతను తీసుకెళ్లి పిఠాపురంలో పెట్టిన, వరుపుల సుబ్బారావుకి అవకాశం ఇచ్చిన, అలాగే చాలా చోట్ల ఇప్పుడు అక్కడ చంటిబాబు అంత బెదిరించినా సరే మళ్ళీ అక్కడ తోట నరసింహంకి అవకాశం ఇచ్చిన, ఇవన్నీ కూడా సామాజిక వర్గ సమీకరణాలు లెక్కలు ఎక్కడా మిస్ అవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రామచంద్రపురం, తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం బీసీ కేటాయింపు ఖచ్చితంగా అక్కడ హోరాహోరీ యుద్ధమే జరిగింది. చెల్లిపోయిన వేణుకి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, ఎట్టకేలకు వేణుని తీసుకెళ్లి రాజమండ్రి రూరల్లో పెట్టారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికి అక్కడ టికెట్ ఇచ్చారు. అంటే సామాజిక వర్గం కూడా వర్కౌట్ అయింది, అలాగే వివాదం కూడా సద్దుమణిగింది. ఇక మండపేట నుంచి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు తోట త్రిమూర్తులు, అలాగే అక్కడ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకే సీటు దక్కుతుంది, టికెట్ ఇస్తారు అనేది ఆయన ఆల్రెడీ డ్యూటీ ఎక్కేశారంటున్నారు. తనదే టికెట్ అంటూ, అంటే రెండో లిస్టులో ఆయన పేరు లేకపోయినా ఖచ్చితంగా ఆ సీట్లో వేరే వాళ్ళకి అవకాశం ఉండదు, ఖచ్చితంగా తోట త్రిమూర్తులకే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ రామచంద్రపురం డిసైడ్ అయిపోయింది కాబట్టి ఆయన పక్కనైతే పెట్టరు కాబట్టి ఆయనకే అవకాశం ఇస్తారు అనేది. అంతకు మించిన అక్కడ తోపు క్యాండిడేట్ కూడా ఎవరు లేరు. అలాగని చెప్పి అక్కడ ఇప్పుడు ఏ కొత్త వ్యక్తినో తీసుకొచ్చి తెర మీద పెడితే అది అతిపెద్ద ప్రయోగం అవుతుంది. పైగా కాపు సామాజిక వర్గానికి తూర్పుగోదావరి జిల్లాలో ప్రాధాన్యత ఇవ్వాలి, ఇప్పటికే చాలా వరకు ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ లిస్ట్లో ఖచ్చితంగా తోట త్రిమూర్తుల పేరు ఉంటుంది మండపేట నుంచి. ఈసారి గెలుపు ఖాయం. పైగా అది టీడీపీ సిట్టింగ్ స్థానం కాబట్టి సిట్టింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో 23 వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఒకటైన మండపేట విషయంలో కూడా త్వరలోనే రేపు మాపు ఆ ప్రకటన కూడా వచ్చేసే అవకాశం ఉందంటే ఇప్పటికే త్రిమూర్తులు గారు అయితే ఆల్రెడీ బండి ఎక్కేశారు, ప్రచారం చేసుకుంటున్నారు. హీజ్ ఇన్ ఆన్ డ్యూటీ అంటున్నారు అక్కడ కార్యకర్తలు.